Hello everyone, welcome to B one News. భూమి లోపలికి వెళ్లే కొద్దీ వేడి పెరుగుతుందని మనకు తెలుసు. ఇంకా ఇంకా వెళ్లే కొద్దీ రకరకాల ఖనిజాలు మరుగుతూ లావా రూపంలో ఉంటాయి. అలాంటి చోట నీరు ఉండే అవకాశం ఉండదు. ఉంటే అది కూడా కుతకుత ఉడుకుతూ ఉంటుంది. ఇప్పటి వరకు భూమి లోపల ఎలా ఉంటుంది అనే దానిపై ఇదే అంచనా అందరికీ ఉంది. తాజాగా శాస్త్రవేత్తలు ప్రత్యేక పద్ధతిలో భూమి లోపల భారీ మహాసముద్రం ఉంది అని గుర్తించారు.
భూమి కేంద్రాన్ని కోర్ అంటారు, మధ్య భాగాన్ని మాంటిల్ అంటారు, ఉపరితల భాగాన్ని క్రస్ట్ అంటారు. ఈ క్రస్ట్ అనేది దాదాపు డెబ్బై కిలోమీటర్ల వరకు ఉంది. ఆ తరువాత మాంటిల్ రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు విస్తరించింది. శాస్త్రవేత్తలు క్రస్ట్ కింద మాంటిల్లో ఈ మహాసముద్రాన్ని గుర్తించారు. ఇది భూమి ఉపరితలం నుంచి ఏడు వందల కిలోమీటర్ల లోతున ఉందని తేల్చారు. రింగ్ వుడైట్ అనే రాళ్లలో ఈ సముద్రం ఉందని అంటున్నారు. ఇది ఎంత పెద్దదంటే భూమిపై ఉన్న అన్ని సముద్రాల కంటే మూడు రెట్లు పెద్దది అంటున్నారు. నిజానికి ఈ డిస్కవరీ వివరాల్ని రెండు వేల పద్నాలుగులోనే ప్రచురించారు. ఇప్పుడు మరిన్ని వివరాలు తెలిసాయి. మనకో డౌట్ రావచ్చు, రాళ్లల్లో సముద్రం ఉండటమేంటి అని. దీనిపై శాస్త్రవేత్తలు క్లారిటీ ఇచ్చారు. రింగ్ వుడైట్ అనే రాళ్లు స్పాంజీ లాంటివి. ఇవి నీటిని పీల్చుకుంటాయి. ఈ రాళ్లలోనే నీరు భారీగా స్టాక్ ఉంది. భూమిపై ఉన్న సముద్రాల నీటికి భూమి లోపల ఉన్న సముద్రానికి ఉన్న లింక్ను అర్థం చేసుకోవడానికి ఈ డిస్కవరీ దారి చూపిస్తుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భూమిని అంత లోతుగా తవ్వడం కష్టం. శాస్త్రవేత్తలు భూకంపాలను అధ్యయనం చేశారు. సిస్మోమీటర్లు భూమి లోపల షాక్ వేవ్స్ ని గుర్తిస్తాయి. తద్వారా అక్కడో సముద్రం ఉందని తేల్చారు. దీనిపై ఇప్పుడు ల్యాబ్లో ప్రయోగాలు చేస్తున్నారు. సముద్రాల్లో నీరు నిలువుగా ప్రవహిస్తూ మాంటిల్లోకి ఎలా వెళుతుందో పరిశీలించనున్నారు. తద్వారా భవిష్యత్తులో దీనిపై మరిన్ని కొత్త విషయాలు తెలిసే అవకాశముంది.